హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి భద్రత మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమైతే చేస్తూ ఉన్నారు. మనందరం చూసినాం, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గుంటూరు మిర్చి యార్డు పర్యటన సందర్భంగా పోలీసులు, ఒక్క పోలీసు కూడా ఒక ప్రతిపక్ష నేత వస్తున్నారని చెప్పేసి ఒక్క పోలీసు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన దగ్గర భద్రత కల్పించడానికి కోసం వాళ్ళు ఎలాంటి ఏర్పాటు చేయలేదు. దీనివల్ల ఏంటంటే పెద్ద ఎత్తున క్లౌడ్ తరలి వచ్చింది, ప్రజల్ని కంట్రోల్ చేయడంలో ఇబ్బంది అయింది. ఆఖరికి వైసీపీ నాయకులే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండి ఆ క్లౌడ్ని కంట్రోల్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడే వైసీపీ అభిమానులు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరగాలంటే పోలీసుల యొక్క భద్రత చాలా అవసరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆయన మీద కొంతమంది ఏమైనా వ్యక్తులు ఉంటారు కదా, పర్సనల్గా ద్వేషం పెంచుకొని ఆయన్ని ఏమంటారు చంపడానికి కూడా చాలా అవకాశం ఉందన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో వైసీపీ అభిమానులు ఈ యొక్క సెక్యూరిటీ విషయంలోనే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. కావాలనే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ తగ్గిస్తుంది అని చెప్పేసి. అయితే ఇదే విషయం మీద మిథున్ రెడ్డి ఏదైతే లోక్సభ పార్టీలో వైసీపీ పార్టీని రిప్రజెంట్ చేస్తున్న మిథున్ రెడ్డి ఉన్నారు కదా, ఆయన కేంద్ర హోంశాఖ మంత్రికి లేఖ రాయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి యొక్క భద్రతను ఏపీ ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ యొక్క విషయంలో మీరు కలగజేసుకొని కేంద్ర బలగాల చేత జగన్మోహన్ రెడ్డి పర్యటనకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ రక్షణ కల్పించాల్సిందిగా మిథున్ రెడ్డి లేఖ రాయడం జరిగింది. ముఖ్యంగా మనం రీసెంట్ ఇన్సిడెంట్ చూసుకుంటే ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు వెళ్ళినప్పుడు పెద్ద క్లౌడ్ వచ్చినప్పుడు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో వ్యతిరేకంగా ఉండు కాబట్టి ఏమైనా కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తే ఆఖరికి నష్టపోయేది ఎవరు? వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి కదా. ఇలాంటప్పుడు మరి ప్రభుత్వం మినిమం ఆయనకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది కదా. అయితే ఇలాంటి విషయాలను కోట్ చేస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి యొక్క భద్రతని ప్రభుత్వం గాలికి వదిలేసింది, మీరు రక్షణ కల్పించాల్సిందిగా మిథున్ రెడ్డి గారు అయితే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.